జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కంద పద్యములు 247, 248. మీరకు మీ గురువాజ్ఞను చేరకు మీ దుష్టులంత చేరిన చోటన్, దూరకు మీ బోధను విని యారకు మీ సాధు జనుల ఎందున తప్పుల్. జనుల వలె జరుపు పనులను నను నిను జన వితతి దిట్ట నడువకుమెప్పుడున్. నిను నీవు బొగడుకోకుము నిను బోలరటంచు జనుల నిందించకుమీ.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. జై భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారి 247, 248 కందపద్యములను మనం ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. గురుదేవులు శిష్యుని యొక్క మేలును ఆకాంక్షిస్తూ కొన్ని నీతి వాక్యములు చెబుతూ ఉన్నారు. నాయనా శిష్య, మీరకు మీ గురువాజ్ఞను చేరకు మీ దుష్టులంత చేరిన చోటన్, దూరకు మీ బోధను విని యారకు మీ సాధుజనుల ఎందున తప్పుల్. కొందరు నాయన పెద్దలైనటువంటి అశరీరులు ఎవరైతే ఉన్నారో వారిని వారు మాట్లాడేటువంటి బోధనా రీతులను, వారు నిజ జీవితంబున ఆచరించేటువంటి ఆచార వ్యవహారములను ఆ సాధుజన తతి ఎవరైతే ఉన్నారో ఆ సాధుజన సమూహమును వారిలో ఉన్న తప్పులు ఎంచుతూ ఉంటారు శిష్య. వారు చేసేటువంటి ఆచరణ, వారు అనుసరించేటువంటి విధానం దుష్టులకు తప్పులుగా ఉంటాయి శిష్య. అలా నీవు వారిలో తప్పులు ఏనాడు కూడా వెతకకు నాయన, ఎంతకు శిష్య. వారు సరైనటువంటి వస్త్రధారణతో లేరను, లేకపోతే వారు నీకు మళ్ళీ పెద్దగా విద్వాంసులు కారు అను, లేకపోతే వారి యొక్క భాష సక్రమంగా లేదు అను, ఇలా ఈ వ్యాకరణ దోషాలు, ఛందోబద్ధ దోష, ఏ దోషమైనా సరే అది దోషము కాదు నాయన. వారు ఉన్నది ఉన్నట్లుగా నిజగురు దగ్గర అహం రహితం చేసుకున్నటువంటి వారు నాయన ఆ సాధుజనులు. వారిలో తప్పులు ఎంచకు శిష్య. వారికి అది తెలియదు అనేటువంటి విధానాన్ని ఎన్నడూ ఎంచకు నాయన. ఇంకా ఎలా అంటే శిష్య, గురువాజ్ఞను మీరకు నాయన. ఏనాడు కూడా గురు ఆనతిని అతిక్రమించటం మహా అపరాధం శిష్యునకు. ఎవరికైనా సరే సాంప్రదాయకులు ఎప్పుడూ కూడా గురువాజ్ఞను ఎదురించకూడదు. ఆయన ఏది చెప్పినా సరే శిరసావహించి చేయవలసినదే. ఎందుకని నీ తనువును ఏనాడో ఆయనకు అర్పించావు, నీ మనస్సును అర్పించావు, ప్రాణ సమానమైన ధనమును అర్పించావు. ఇంకా శిష్య, దుష్టులందరూ ఉండబడేటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో అక్కడకు ఏనాడూ చేరకు. ఎందుకంటే వారు మాట్లాడేటువంటి ఆ పరుష పదజాలము ఏదైతే ఉన్నదో దానిని వినలేం మనం. వారంతా ఉండబడేటువంటి చోటు అది వారిలాంటి వారికైతే సరిపోతుంది, మనం అక్కడ చేరకూడదు నాయన. చేరకమీ దుష్టులంతా చేరిన చోటను దూరకమీ బోధను విని. ఈ బోధను ఎక్కడైనా ఎవరైనా చెప్తూ ఉన్నప్పుడు అది నీకు తెలిసినదైనా కానీ నీవు చెప్పినట్లుగా చెప్పటం లేదనే భావనతో వారిని నిందించకు. వారు వారి యొక్క గురువాక్యాన్ని తెలియజేస్తున్నారనేటువంటి భావనలు నీకు అది నీ గురువాక్యమునకు దీక్షిత సాంప్రదాయమునకు సరిపోయినట్లయితే దానిని తీసుకో, అంతేగాని ఎవ్వరిని కూడా నిందించకు. పరనింద అనేది కానీ ఆత్మస్థుతి అనేది కానీ దోషపూరితమైనటువంటి విషయాన్ని తెలియజేసి తదుపరి 248లో మరలా నీతిని ప్రబోధిస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, జనుల వలె జరుపు పనులను నను నిను జన వితతి దిట్ట నడువక మెపుడున్. నిను నీవు బొగడు కోకుము, నిను బోలరటంచు జనుల నిందించకుమి. వారు వృధా మానవులు, వారు నాతో ఎక్కడ సరిపోతారు? వారు నేను గురువుకు ఇన్ని సంవత్సరముల సేవ చేశాను, ఇన్ని ఆశ్రమాలు కట్టించాను, ఇంత అనర్గళంగా ఉపన్యాసాన్ని చెప్తున్నాను, ఎందరో నా యొక్క వాగ్ధాటికి ముగ్ధులవుతూ ఉన్నారు, నన్ను వేనోళ్ళ కీర్తిస్తూ ఉన్నారు. వారెప్పుడూ నాతో సమము కారు, నాతోటి సాటి రారు అనేటువంటి విధానంతో జనులను నిందించకు శిష్య, నాకు సరికారు వారనేటువంటిది అహం స్వభావం నాయన. అది ఎప్పుడూ కూడా ఒదిగి ఉండటమే నిజ శిష్యులు సాంప్రదాయకుల పద్ధతి నాయన. ఎలా అంటే వారు నిన్ను బోలరటంచు, నిన్ను నీవు ఎప్పుడు కూడా పొగడుకోకు, ఆత్మస్థుతి నాయన అది. దానికన్నా పాపము నరకము లేదు నాయన. అలా జనులను ఏనాడు నిందించకు. ఎలా అంటే జనుల వలె జరుపు పనులను నను నిను జన వితతి దిట్ట నడువకు మెప్పుడు. నీవెలా ఉండాలంటే నీవు అంతకు మునుపు ఎలా అయితే ఆచరిస్తూ ఉన్నావో పనులు, అదే విధముగా ఇప్పుడు కూడా కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిలో నీ పనులు నీవు కొనసాగించు. అంతేకాని అందరికీ విరుద్ధంగా నీవు వర్తించి అలా పనులు జరిపి ఆ జన సమూహం ఏదైతే ఉన్నదో వారు నిన్ను మాత్రమే కాదు శిష్య, ఎవడు వీడికి బోధ చెప్పినటువంటి గురువు అని నిన్ను నన్ను తిట్టేటట్లుగా నడవకు శిష్య. వారు ఒక్కరిని తిట్టరు, ఇద్దరిని తిడతారు, గురువుని తిడతారు, శిష్యుని తిడతారు. అలా ప్రవర్తించుకుని ఆయన. అందరూ ఏ విధంగా అయితే ఉన్నారో, అందరూ ఏ ఆచరించేటువంటి పనులు అంతకు మునుపు నీవేదైతే నా దరికి చేరక మునుపు నీవే విధంగా అయితే ఆచరిస్తూ ఉన్నావో అలానే జరుపుకో. అంతేగాని నీ ప్రత్యేకత సంతరించుకొని నీ ప్రత్యేకతలు చాటుకోవాలనే ఉద్దేశ్యంతో విపరీతమైన పనులు చేసి నిన్ను నీ గురువును జన సమూహము తోలనాడేటట్లుగా ప్రవర్తించకు అని శిష్యునకు నీతిని ప్రబోధించారు ఈ 247, 248 కంద పద్యముల ద్వారా. జై గురుదేవా.